హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అయితే ఇవాళ వీడియో వచ్చేసి get rid of cockroaches అండి. బొద్దింకల బాధ అంతా ఇంత కాదు కదండి. బొద్దింకలను ఈజీగా ఎలా ఇంట్లోంచి తొలగించేసేయాలని చూసేద్దాం. మీకు బొద్దింకలే కాదండి, ఈగలు, దోమలు, చీమలు అన్నింటికీ కూడా ఈ ఒక్క రెమెడీనే మనకు సెట్ అయిపోతుంది. ఇక బొద్దింకలు ఎక్కువగా అటు వేడి ఇటు చల్లదనం ఉన్న ప్రదేశాల్లో కాకుండా మధ్యలో ఉండే ప్రదేశాలను ఎంచుకుంటూ ఉంటాయి. వంటగది ఎంత శుభ్రంగా ఉంచినా రాత్రిపూట బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి. ఎన్ని రసాయనాలు పిచికారీ చేసినా బొద్దింకలు తగ్గవు. అటువంటి సందర్భాల్లో బొద్దింకలను వదిలించుకోవడానికి ఏం చేయాలనేది చూసేద్దాం. అదే కాకుండా ఇక సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంట్లో ఎక్కువగా చీమలు కూడా కనపడుతూ ఉంటాయండి. ఇక మనము పూల మొక్కలను పెంచుకుంటూ ఉంటాం కదండి, పూల కుండీల్లో మనీ ప్లాంట్లు, పూల మొక్కలు, వాటి దగ్గర కూడా దోమలు అనేవి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. వీటి వల్ల పిల్లలకి జ్వరాలు వస్తూ ఉంటాయి. ఒకే ఒక్క హోమ్ రెమెడీ తోటి మనము బొద్దింకలు, చీమలు, దోమలు, ఈగలు అన్నీ పోయేలాగా ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఇక ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకోండి. ఇందులో హాట్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. నార్మల్ వాటర్ కాదండి, హాట్ వాటర్ తీసుకున్నా. ఇక ఇందులో కొద్దిగా లవంగాలు వేసుకోండి. లవంగాలు బొద్దింకలు, చీమలు, దోమలు పోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి. కొద్దిసేపు ఈ విధంగా మిక్స్ చేసి పక్కన పెట్టేసామంటే హాట్ వాటర్ యాడ్ చేసాం కాబట్టి లవంగాల్లో ఉన్నటువంటి ఫ్లేవర్ అంతా కూడాను చక్కగా వాటర్కి పడుతుంది. వాటర్ అనేది కలర్ చేంజ్ అవుతుంది. చూస్తున్నారు కదండి, ఒక రెండు నిమిషాలకు హాట్ వాటర్లో వేయడం వల్ల ఈ విధంగా లవంగాల్లో ఉన్నటువంటి సారం అంతా కూడాను చక్కగా వాటర్లోకి వచ్చేసింది. ఈ విధంగా మిక్స్ చేసుకుంటే మనకు వాటర్ అనేది కలర్ చేంజ్ అయిపోతుందండి. ఇక ఇందులో కొద్దిగా కోల్గేట్ పేస్ట్ వేస్తున్నానండి. మీకు ఏ పేస్ట్ అవైలబుల్గా ఉన్నా కూడాను ఆ పేస్ట్ వేసుకోవచ్చు. జస్ట్ కొద్దిగా ఈ విధంగా తీసుకుంటే సరిపోతుందండి. కోల్గేటే వేయాలని ఏం లేదండి, మీకు ఏ పేస్ట్ అవైలబుల్గా ఉన్నా కూడాను తీసుకోవచ్చు. ఇక ఈ పేస్ట్ అంతా కూడాను చక్కగా మెల్ట్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక్కసారికే మనకు బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి. ఇక రాత్రిపూట బొద్దింకలు అనేవి విచ్చలవిడిగా ఇంట్లో తిరుగుతూ ఉంటాయి. వాటి వల్ల పిల్లలు, పెద్దవాళ్ళు అనారోగ్యం పాలవుతూ ఉంటారండి. సో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. చక్కగా పేస్ట్ అంతా కరిగిపోవాలి. ఈ విధంగా పేస్ట్ అంతా కరిగేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక ఇందులోనే ఒక కర్పూరం బిళ్ళను కూడా వేసుకోవాలండి. ఉంట కర్పూరమైనా పర్లేదు, ఇలాంటిది బిళ్ళ కర్పూరమైనా పర్లేదండి. కర్పూరం తీసుకుంటే సరిపోతుంది, ఒక్క కర్పూరం అయితే సరిపోతుందండి.
ఈ విధంగా కర్పూరం బిళ్ళని ప్రెస్ చేసామంటే పౌడర్ లాగా అయిపోతుందండి. ఇక అంతా కూడాను ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఈ మూడే మూడు వస్తువులు ఉంటే సరిపోతుంది. అన్నీ కూడాను మన ఇంట్లో అవైలబుల్గా ఉన్నవే కదండి. లవంగాలు ఎలాగో కిచెన్లో ఉంటాయి, అదేవిధంగా పేస్ట్ ఉంటుంది. ఆ తర్వాత కర్పూరం అనేది మనం పూజకి ఎలాగో యూజ్ చేస్తూ ఉంటాము. ఉంట కర్పూరమైనా పర్లేదు, ఈ విధంగా బిళ్ళ కర్పూరమైనా పర్లేదండి. అంతా కూడాను ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇక ఇందులో ఉన్నటువంటి లవంగాల్ని సపరేట్ చేసేయండి. ఖచ్చితంగా హాట్ వాటరే తీసుకోవాలంటే అప్పుడే మనకు లవంగాల్లో ఉన్నటువంటి ఫ్లేవర్ అంతా కూడాను చక్కగా వాటర్కి పడుతుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నది కూడా తెలియజేయండి, నేను వీడియో చేస్తాను. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక స్ప్రే చేసే బాటిల్స్ ఉంటాయి కదండి, ఏవైనా చిన్న చిన్న బాటిల్స్ స్ప్రే చేసే బాటిల్స్ ఉంటే ఒక బాటిల్ తీసుకోవాలండి. అంతా కూడాను మనం ఏమేమి యాడ్ చేసామో అవన్నీ కూడాను చక్కగా మెల్ట్ అయిన తర్వాత ఒక స్ప్రే చేసే బాటిల్ తీసుకోవాలి. ఇక ఇందులోకి ఫిల్ చేసుకోవాలండి. స్ప్రే చేసే బాటిల్ అవైలబుల్గా లేకపోతే నార్మల్ చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదండి, కూల్ డ్రింక్ బాటిల్స్, వాటిలో వేసి మనం సేఫ్టీ పిన్ తోటి చిన్న చిన్న హోల్స్ పెట్టేసి కూడా మనము ప్రెస్ చేయొచ్చండి. ఇక ఇదంతా కూడాను స్ప్రే బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నార్మల్ బాటిల్లో వేసి మీరు హోల్స్ పెట్టి కూడా స్ప్రే చేసుకోవచ్చండి. నార్మల్ చిన్న చిన్న కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిలో ఇది ఫిల్ చేసుకొని వాటికి సేఫ్టీ పిన్ తోటి చిన్న చిన్నగా రంధ్రాలు చేసి ప్రెస్ చేసామంటే మనకు స్ప్రే లాగా వస్తుంది కదండి, అలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక దీన్ని ఎక్కడెక్కడ మనము రాత్రిపూట బొద్దింకలు అనేవి తిరుగుతూ ఉంటాయో అక్కడ స్ప్రే చేయాలండి. ముఖ్యంగా గ్యాస్ కౌంటర్ మీద, గ్యాస్ స్టవ్ కింద, అదేవిధంగా షింక్లో నుంచి రాత్రిపూట ఎక్కువగా బొద్దింకలు అనేవి వస్తూ ఉంటాయి. ఎక్కడెక్కడైతే బొద్దింకలు అనేవి తిరుగుతూ ఉంటాయో అక్కడ ఇదంతా స్ప్రే చేసేయాలి. ఇక పూల కుండీల దగ్గర కూడా దోమలు ఉంటాయి కదండి, దోమలకు కూడా ఈ రెమెడీ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. పూల కుండీల దగ్గర, అదేవిధంగా గడప దగ్గర నుంచి చీమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి, చిన్న చిన్న రంధ్రాలు చేసుకొని అక్కడ కూడా స్ప్రే చేసేయాలండి. ఈ విధంగా దోమలు అనేవి వాలకుండా ఉంటాయి. ఇక ఈ లిక్విడ్ని టూ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా గడప దగ్గర కూడా చిన్న చిన్న రంధ్రాలు చేసుకొని ఇంట్లోకి చీమలు అనేవి వస్తూ ఉంటాయి. అన్నింటికీ ఒకే ఒక రెమెడీతో మనం పరిష్కారం చేసుకోవచ్చండి. Thank you for watching.